అరే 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 దయగల్లా తల్లివమ్మ బంగారు మైసమ్మ, ఆషాఢ మాసమందు బోనాల జాతరంట.
అసలు అనుకోలేదుగా వేసిన మేకప్ మళ్ళీ తీసేయాల్సి వస్తుందని ఇంతవరకు. సో మేమైతే వేసిన చెంకి మేకప్ అయితే తీసేసినాం మొత్తం. ఇక అది ఏమైందో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ దాకా చూడండి గైస్. కానీ ఎండ్లో మాత్రం మంచిగా అయితే మంచిగా ఉంటుంది. అండ్ అట్లనే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసినాం గైస్ చెంకిలా. So let's go into the video.
So welcome back guys, నేను మీ ఆర్టిస్ట్ అరవింద్. సో ఈ రోజు మళ్ళీ కొత్త వీడియో అయితే ముంగటికి వచ్చేసిన. సో ఏం లేదు గైస్, ఈ రోజు కుమార్ అన్నకైతే కొత్త మేకప్ అయితే వేయడానికి వచ్చేసిన. సో ఈ రోజు అన్నకైతే మన లాల్ బజార్లో చెంకి మేకప్ వేస్తున్నాం. అంటే ఎన్ని రోజులు పెయింటింగ్ వేసినా, సో ఇప్పుడు చెంకి వేసినా. ఇంకోటి ఏంటంటే హైలైట్ న్యూస్, యూట్యూబ్లో ఎంతవరకు చెంకి వీడియోనే లేదు అన్నది. సో మీరైతే లాస్ట్ ఎండ్ దాకా చూడరు చెంకి ఎట్లా వచ్చిందో. అండ్ కింద కమెంట్లో కూడా ఎవరు అందరూ మస్తు మంది అయితే చూస్తారు, ఇంకా లైక్ చేస్తారు. సో అందరు ఏంటంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయరు నెక్స్ట్ ఎట్లా వేయాలా, ఏమన్నా మీకు కూడా ఏమైనా సజెషన్ ఉంటే అది చెప్పండి. అండ్ అట్లనే మేము వేసిన మేకప్ ఎట్లా వచ్చిందో కూడా చెప్పుర్రి. అండ్ అన్నను కూడా చూపిస్తా ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా. ఇక లొకేషన్ కాడనే ఉన్నాం. సో లోపల అన్న వాళ్ళు కూర్చున్నారు, కనిపిస్తుండొచ్చు ఇంకా. సో ఆల్మోస్ట్ మేమైతే ఇంకో ఫుల్ తడిచినాం, వాన అంటే ఫుల్ పడుతుంది. ఇక సరే అని చెప్పేసి ఇక స్టార్ట్ చేస్తాం. సో చూడరు గైస్, లాస్ట్ దాకా అయితే చూడరు, లాస్ట్కి ఇక ఎట్లుందో మీరు అయితే చెప్పుర్రి. ఇక డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్. సో గైస్ అయితే మనము అన్నను ఒక క్వశ్చన్ అడగదాం. అంటే ఎన్ని రోజుల నుంచి, అంటే 10 ఇయర్స్ నుంచి అన్న మేకప్ వేసిందా, సో ఏ మేకప్ అన్నకి ఎక్కువ నచ్చిందో ఒకసారి అడుగుదాం. ఆ ఫోటో కూడా మీకు చూపిస్తా.
నీకు ఇన్ని 10 ఇయర్స్ ప్లస్ నుంచి నువ్వు మేకప్ వేస్తున్నావు, నీకు ఏ మేకప్ ఎక్కువ నచ్చిందన్నా?
బ్రో. ఎక్కువ అంటే ఒక మేకప్ ఉంది బ్రో, పద్మారావు దగ్గర వేసింది. అది సాక్షి పేపర్లో ఫ్రంట్ పేజ్లో పడ్డది. ఫస్ట్ నాకు ఎక్కువ అది నచ్చింది. ఇంకా మస్తు ఫోటోలు ఉన్నాయి,
మన వ్యూవర్స్కి ఫోటో చూపిస్తావా అన్నది?
చూపిస్తా బ్రో.
చూపియా.
ఇంకో ఇదే ఫోటో బ్రో,
సో తీసిరా గైస్, ఇది అన్నకి అది ఒకటి మెమరీ, అదొక మెమరీ లాగా గుర్తుండిపోయింది.
2017లో అది,
అంటే ఎన్ని వేసినా అదొక మెమరీ లాగా కిందకి వచ్చేసింది.
17 ఫస్ట్ స్టార్టింగ్.
సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏం నచ్చిందన్నా ఎక్కువ?
ఉన్నాయి బ్రో, లాస్ట్ ఇయర్ మస్తు ఉన్నాయి. ఈ ఇయర్ ప్రోగ్రామ్ అన్నీ చేయలే కానీ ఉంది, ముందుంది ముసల పండుగ చూపిస్తాం.
సరేనా. ఆయన అన్న పేరు ఏం పేరు అన్న?
అబ్బు బాయ్.
అబ్బుబాయ్. ఇక మన రమేష్ అన్న.
దగ్గర దగ్గర.
బాయ్.
ఇక ఈ బాయ్ ఇంకో బాయ్. సో ఈడైతే మనం లాల్ బజార్లో అయితే కూర్చున్నాం. ఇంకా టైం ఉంది, అంటే బయట వాన పడుతుందని చెప్పి కొంచెం చిల్ అవుతున్నాం లోపల. ఇంకా కొంచెంసేపట్లో స్టార్ట్ చేసాం గైస్. సో స్టార్ట్ కాగానే మీకు చూపిస్తాం.
సో ఈ పిక్ వచ్చేసి అన్న ఫస్ట్ టైం potharaju వేషం వేసినప్పుడు గైస్. సో ఇవన్నీ పాతయి. ఇక చూస్తూ చూస్తూనే మన చేతులకైతే మేకప్ సామాన్ అయితే వచ్చేసింది, I mean చెంకి అయితే వచ్చేసింది.
సో గైస్ ఈరోజు అన్నతోటి మన నవీన్ అన్న కూడా మేకప్ వేసిండు. ఆల్రెడీ నిన్న లాల్ బజార్లో వేసారు, వీడియోలు చూసినట్టుగా. సో స్టార్ట్ చేద్దాం గైస్. ఇక మనం
నువ్వు ఇగో పెట్టక ముందే ఇంత చిన్నగా చేస్తే ఎట్లా? మళ్ళా ఫస్ట్ కన్ను తోడు.
గాయస్ అప్పటి నుంచి అయితే పాపం అబ్బన్న ఫుల్ ట్రై చేస్తుండే, ఎందుకంటే నవీన్ అన్న కళ్ళు కొంచెం చిన్నగా ఉన్నాయి, లెన్స్ దాంట్లో పడతలేవు. ఇక అప్పటి నుంచి టాస్క్ అంటే టాస్క్, పాపం అన్నకు కూడా చాలా పెయిన్ అవుతుంది.
నాకు కూర్చేస్తున్నావు అన్న?
ఏ గుచ్చలే బ్రో,
అదే అర్థమవుతుంది చేయి.
ఇట్లా కొంచెం
దాంట్లో ఊపాలా కొంచెం
నీళ్ళు తీసేసే చేయి మీద, దాని మీద చూసుకోవచ్చు.
దాంట్లో కొంచెం ఊపాలి, దాంట్లో
కన్ను మొత్తం రెడ్ అయిపోయింది.
నిద్ర లేదు కదా.
2,000 years later.
First one
వాళ్ళు తొక్కచోడు ఊపుడు తొక్క చిందుతాడు అట్లా అట్లా.
ఇక ఫైనల్లీ అన్నకైతే లెన్స్ పెట్టేసాం గాయస్ సక్సెస్ఫుల్గా. సో కుమార్ అన్నకు కూడా లెన్స్ అయితే పెట్టేసుకుండు ఇక అన్నయ్య. సో చూడరు గాయస్, ఇక ఇద్దరు అన్నలు అయితే లెన్స్ పెట్టుకురు. ఇక మేకప్కే లేట్, సో స్టార్ట్ చేసేసాం ఇక మేకప్.
చెప్పన్నా నీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు. గాయస్ ఇగో అన్ననైతే ఫాలో అవ్వాలి. ఇగో కుమార్ అన్న ఫ్రెండ్ అన్న, అన్న ఫ్రెండే తమ్ముడు కదా తమ్ముడు. సో అన్నని ఫాలో అవ్వాలి, స్మార్ట్ ఉన్నాడు కానీ చెప్పాలంటే.
సో గాయస్ నేనైతే అనుకోలేదు వేసిన మేకప్ తీయాల్సి వస్తుందని. సో అన్నకి వేసిన చెమ్కీది అయితే దాంట్లో కొంచెం క్వాలిటీ బాగాలేదు, చెమ్కీ బాగాలేదు, సో షైనింగ్ అసలుకే వస్తలేదు అని చెప్పేసి ఇక మళ్ళీ రిమూవ్ అయితే చేసేసినాం. ఇక 1 రూపీ కాయిన్ తీసుకొని మొత్తం చెమ్కీ అంతా తీసేసినాం. సో ఇక నవీన్ అన్నది మొత్తం ఇక తీసేసిన తర్వాత ఇక మళ్ళీ కొత్త చెమ్కీ అయితే తెప్పించినాం గైస్. ఇక కొత్త చెమ్కీ తెచ్చి ఇక కొత్త చెమ్కీ అయితే స్టార్ట్ చేసేసినాం వేసుడు. సో గైస్ ఇక కొత్త చెమ్కీ అయితే చెమ్కీ మంచిగా వస్తుంది, అంటే గ్లో మంచిగా వస్తుంది. సో ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది, చెమ్కీ వేసేసినాం. సో ఫైనల్ లుక్ అయితే చూడండి. అండ్ ఇదే గ్యాప్లో కుమార్ అన్నకు కూడా మేకప్ అయితే వేసేసిన గైస్. సో చూడండి కుమార్ అన్నది కూడా.
సో గాయ్స్ చూసిరుగా మొత్తం క్రాక్ అయిపోయింది. అసలు నేను అనుకోలే కూడా ఇంత గలీజ్ అవుతుందని. సో లాస్ట్ మూమెంట్లో అయితే మొత్తం హంగామా హంగామా అయిపోయింది మొత్తం. అసలు మేము పలారం బండికి అంటే I mean అన్న వాళ్ళు బయటికి వెళ్ళడానికనే 10 అయింది. ఇక అర్థం చేసుకోరు ఎంత అయిందో. సో ఫస్ట్ ఆ మేకప్ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ కొత్త మేకప్, అబ్బా చాలా టార్చర్ అయిపోయింది. సో ఇట్లా లాస్ట్ ఇట్లకించి మొత్తం అయితే అవుట్పుట్ అయిపోయింది. మంచి వీడియోస్ అయితే చేసేసాం. సో ఇట్లాంటి మంచి మంచి కంటెంట్ కోసం నన్ను అయితే ఫాలో అవ్వండి, అట్లానే సబ్స్క్రైబ్ చేసుకుని కింద లైక్ చేయండి బటన్ అయితే కొట్టేసారు గైస్. సో నేను మీ అరవింద్, నేను ఉంటా మళ్ళీ, బాయ్.